హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి తీవ్రంగా ఖండించారు. అనంతపురంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో డిజిటల్ బుక్ ఆవిష్కరించాక మాట్లాడుతూ బాలకృష్ణను ఓ ఉన్మాది అని సంబోధిస్తూ అతనికి మతిస్థిమితం లేదు అని విమర్శించారు. ఉన్మాదంతో పాటు అహం నెత్తికెక్కడంతోనే బాలకృష్ణ అటువంటి వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను తమ డిజిటల్ బుక్ లో ఇప్పటికే నమోదు చేశామని తెలిపారు. ప్రజాస్వామ్యంలో బాలకృష్ణ వంటి వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారని వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా చంద్రబాబుకు వియ్యంకుడిగా, మంత్రి లోకేష్ కు మామగా ఉన్న బాలకృష్ణ అసభ్యకర వ్యాఖ్యలు చేస్తుంటే సభలో అందరూ చప్పట్లు కొట్టడం వారిపై పైత్యానికి పరాకాష్ట అని విమర్శించారు. వైఎస్ జగన్ వ్యక్తిత్వం ఏంటో సినీ నటుడు చిరంజీవి తన లేఖలో పేర్కొన్నారని గుర్తు చేశారు. గతంలో సినీ పరిశ్రమపై చిన్నచూపు చూశారని వైఎస్ జగన్ పై వచ్చిన ఆరోపణలు అన్ని అబద్దాలని తేలిపోయిందని అనంత వెంకటరామిరెడ్డి వివరించారు.
పదహైదు నెలల్లో ఒక ప్రజా ప్రభుత్వం అనేది కూడా ఉంటే మామూలుగా కూడా ప్రజల యొక్క సంక్షేమము మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ గారి ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము, ఆ రాష్ట్రము దేశ అభివృద్ధికి మాత్రమే ప్రధాన అంశాలుగా కూడా పరిగణిస్తారు. కానీ దురదృష్టవశాత్తు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈ రాష్ట్రంలో పదహైదు నెలల కిందట చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక చర్యలు చేపట్టేది కాకుండా ఎంతో అరాచకంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. ఏకపక్ష ధోరణులతో పరిపాలన కూడా చేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఉన్న అధికారులపైన కూడా అనేక రకాలుగా అప్రజాస్వామ్య పద్ధతిలో తప్పుడు కేసులు పెట్టి జైలు అనేది కూడా పాలు జైలు పాలు చేసేసి వారిపైన అనారికంగా కూడా వివరిస్తున్న విషయాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించిన విషయం కూడా ఉంది. అనేక రకాలుగా జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరించింది ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా. కోర్టులకు వెళ్ళింది, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా పోయేసి కూడా ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న చర్యలకి, వారు బిహేవ్ చేస్తున్న పరిపాలనా విధానానికి కూడా పెద్ద ఎత్తున కూడా వ్యతిరేకంగా కూడా సుప్రీంకోర్టు కూడా అనేకమైన తీర్పులు ఇచ్చినా కూడా లెక్క పెట్టుకోకుండా అధికారం ఉందని చెప్పేసి ఈరోజు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. నిన్ననే హైకోర్టులోనే ఒక సోషల్ మీడియా యాక్టివిటీస్ కూడా ఈరోజు అతను జరిగిన తీరు, వారు రిజిస్ట్రేషన్ చేసిన తీరు, పోలీసులు వివరించిన తీరు, ఇవన్నీ కూడా చేసి తప్పు పెట్టి ఎక్కడా ఇంతవరకు కూడా ఈ డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం నుంచి ఏ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కూడా దాదాపుగా కూడా సిబిఐ ఎంక్వైరీ ఒక హైకోర్టు అనేది కూడా చేయడం నిజం కూడా ప్రథమంగా కూడా ఈ రాష్ట్రంలోనే కూడా జరిగింది. అయినా సిగ్గు సిగ్గు లేని.